రీసెంట్గా మా మేనల్లుడి పుట్టినరోజుకి మార్నింగ్ చూపించే కదా, సేమియా పాయసం అయితే చేశారు. ఇక నైట్ టైం వచ్చేసరికి ఫ్రైడ్ రైస్ అయితే చేశారు. ఇది మార్నింగ్ టైం చూపించిన వీడియోలో ఇది సేమియా. So night time fried rice, chicken fried rice ఇది హోమ్లీ ఇంటికాడే చేసాం. సో తయారు చేసే విధానం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట తిన్నదానికి ఇంట్లో తిన్నదానికి చాలా తేడా ఉంటుందండి. పైగా అది మా అక్క చేతి వంట అయితే ఇంకా అద్భుతమనే చెప్పొచ్చు. సో ఇంటికాడ ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ కదా, బయట నుంచి తెచ్చుకుందామని పుష్ ప్లాన్ వేసాం. బట్ బయటది ఎప్పుడూ తినేదే కదా, అదే రొట్ట బిర్యానీ, అదే రొట్ట ఫ్రైడ్ రైస్. సో టేస్ట్ ఏమి ఉండదు. అందుకే ఇంక ఇంటికాడ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంటికాడ అయితే ప్లాన్ వేసాం. సో దానికి కావాల్సిన పదార్థాలన్నీ తెచ్చేసాం. ఈ రైస్ మాత్రం ఒక కేజీ అయితే తీసుకున్నాం. సో కేజీ తీసుకొని దాంట్లో నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని కరెంటు కుక్కర్లో అయితే పెట్టేసాం. సో మరి ఇటు పక్క ఫ్రైడ్ రైస్ చేయాలి కదా, సో ఇక కరెంట్ కుక్కర్లో పెట్టేసి మూత కోసం కాసేపు నెతుక్కున్నాం. సో ఈ పక్కనేమో చికెన్. సో చికెన్ తీసుకొని మార్కెట్కి వెళ్ళి కొంచెమే చికెన్ తెచ్చాం, చికెన్ ఫ్రైడ్ రైస్ కదా. సో ఇది కార్న్ ఫ్లోర్, అది కార్న్ ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో అది బాగా కలుపుకున్న తర్వాత ఇంకా దాన్ని బాయిల్లో పెట్టి వేయాలి. సో గ్యాస్ మీద వేడి వేడి నూనె కాగిపోయింది. ఇంకా కాగిపోవటంతో ఆ చికెన్కి కార్న్ఫ్లోర్ అంటించాం కదా, సో అవంతా దాంట్లో అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఇవైతే బాగా ఫ్రై, అంటే అంత ఫ్రై కింద కాదు, కొంచెం నార్మల్ ఫ్రై కింద అయితే చేసుకోండి. సో అవి చేసుకొని చికెన్ పీసెస్ లాగా ఉండాలి మనకి. సో దీంట్లో కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం మెత్తగానే ఉన్నాయి, కానీ క్రిస్పీగా అయితే ఫైనల్గా తయారైనాయి. టేస్ట్ అయితే ఇరగదీసింది అబ్బా. సో అలాగా కలుపుకుంటూ ఉండాలి. సో ముక్కలు ఎటుకటి అంటుకుపోకుండా ఉండడానికైతే మనం గట్టి పెట్టుకుని తిప్పుకోవాలి. సో మనం నిజంగా చెప్పాలంటే ఇంటికాడ దానికి బయట చేసే చికెన్ ఫ్రైడ్ రైస్కి చాలా తేడా ఉంటుంది. ఎంతైనా హోమ్లీ హోమ్లీ అయినా చెప్పొచ్చు, అవుట్ సైడ్ అవుట్ సైడ్ అయినా చెప్పొచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్గా అయితే వస్తుంది మనం చేసుకునేది అయితే. సో వాళ్ళేంటి ఇన్స్టెంట్గా అయితే చేసేస్తారు చాలా ఫాస్ట్గా. అదే ఇంటికాడ చేయాలంటే ఎంత టైం పడుద్దో ఒకసారి చూసుకోండి. సో చాలా టైం అయితే పట్టద్ది. సో ఇంకా మేము మొత్తం దానికి కావాల్సినవన్నీ పక్కనే పెట్టేసాం. ఇటు పక్కేమో ఇటు పక్క రైస్ పెట్టి స్విచ్ ఆన్ అయితే చేసాం. సో కొత్తిమీర చూడండి, ఇది నాటు కొత్తిమీర తీసుకున్నాం. ఇవి ఇంకా మండుతూనే ఉంది, ఇటు పక్క ఏమో ఉడుకుతూనే ఉన్నాయి, డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి. సో ఈ కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి. సో ఉడకాలి కదా ఆయిల్లో ముక్క.
ఫ్రైడ్ రైస్‌కి కావాల్సిన ఎగ్స్, ఎన్ని ఎగ్స్ ఏంటి అనుకుంటున్నారా? కొన్ని ఎక్కువ వేసాం. ఇవేమో మసాలా, స్టార్ మసాలా ఇది. సో ఇవైతే వేసుకోవాలి. ఇంక ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ అయితే చేసుకోవాలి, మిక్స్ పట్టేయాలి. ఇదేమో కర్రీ కోసం. సో ఇటు పక్కేమో ఫ్రై అవుతూనే ఉన్నాయి, అటు పక్కేమో కర్రీ కోసం. సో ఇదంతా మా అక్కే చేస్తున్నారు. ఇక అప్పటికప్పుడు ఆఫీస్ నుంచి వచ్చి మా కోసం అయితే స్టార్ట్ చేశారు, వెయిట్ చేస్తున్నామని. సో ఇగో ఇలాగైతే అయిపోయినాయి చికెన్ పీసెస్. ఇంతెంతలాగా ఉండే చిన్న చిన్నగా అయితే అయిపోయినాయి. సో ఇవన్నీ రెడీ అయితే అయిపోయింది చికెన్ ఫ్రైడ్ రైస్లోకి అయ్యి. ఈ పక్కేమో టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, క్యాప్సికమ్, క్యాబేజీ ఇవన్నీ కోసుకుంటున్నాం. ఫ్రైడ్ రైస్ కోసం కావాలి కదా పెద్ద బాండి. సో ఇదైతే ఎక్కడో పైన ఉన్నదైతే తీసుకొచ్చాం. సో మళ్ళీ ఇప్పుడు అవసరం పడింది. సో గ్యాస్ను కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది కదా. సో పెద్ద మూకిడి ఇది. సో ఈ మూకులు అయితే మనం సరిపడంత ఇప్పుడు ఆయిల్ అనేది సరిపడంత వేసుకోవాలి. సో వేసుకున్నాక అది బాగా కాగుతూ ఉంటుంది అనమాట. సో ఈ పక్కేమో కలర్ఫుల్గా కటింగ్స్ అయితే అయిపోయినాయి, ఆనియన్స్, క్యారెట్స్, క్యాప్సికమ్ అన్నీ. సో ఇంకా లేట్ ఎందుకు, ఆయిల్ కూడా హీట్ ఎక్కేసి ఉంటుంది. సో ఈ ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ అయితే వాటిలో వేయాలి, హీట్ ఎక్కింది కదా. సో ఇంకా దీంట్లో పగలగొట్టుకోవాలి. సో ఇది పెద్ద సాహసమే, ఎందుకంటే పగల కొట్టేటప్పుడు ఆ తొక్కలు అయితే పడిపోతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా అయితే పగలగొట్టుకోవాలి. సో దీంట్లో ఎన్ని ఎగ్స్ వేసామో ఒకసారి చూసుకోండి. ఇది ఒకటి, ఇప్పుడు రెండోది ఇది. సో ఇలాగా నేను అందిస్తూ ఉంటాం, మా అక్క పగల కొట్టడం ఉంటాం. ఇది మూడో ఎగ్. ఇంకా వస్తే చూడండి, అప్పుడే అవ్వలేదు. సో ఇది ఇప్పుడు వచ్చేది నాలుగోది, నాలుగో ఎగ్. ఎంతమందికో ఆలోచించుకోండి మీరే. సో ఇప్పుడు ఐదో ఎగ్ ఇది. దాదాపు ఎన్ని ఎగ్స్ వేసి ఉంటాం మీకు తెలీదు, బట్ చెప్పేస్తున్నా, ఆరు ఎగ్లు అయితే వేసాం. ఇది ఆరోది. సో ఇంకా సరిపెట్టేద్దాం అనుకున్నాం కానీ ఇంకో ఎగ్ అయితే వేసుకోవాలి, ఏడో ఎగ్ ఇది. ఇంకా ఏడు ఎగ్లు వేసి అయితే ఆపేసాము. ఇంకా మూడు అయితే మిగిల్చాం. ఆ మూడు ఇవి ఆ పక్కన అయితే ఉన్నాయి. సో ఇవైతే బాగా ఆయిల్లో అయితే ఉడుకుతూ ఉంటాయి కాసేపు. సో ఉడుకుతూ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి వీటిని అయితే మనం అటు ఇటు కదుపుకోవాలి. సో అలా ఉంచేయకూడదు, అటు ఇటు కలిపేసుకోవాలి. సో ఎందుకంటే మాడిపోతూ ఉంటాయి కదా కింద. సో మాడకుండా ఉండడానికి మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. సో ఆయిల్ అయితే ఎక్కువైపోయింది అనుకున్నాం ఫస్ట్లో, కానీ సరిపడంత ఆయిల్ వేసారు దీంట్లో. సో ఇలా కాసేపు కలుపుకున్న దాని తర్వాతే సో మనం కోసుకున్న క్యారెట్లు అవన్నీ దాంట్లో వేసేయాలి. మొత్తం వేసేసి మళ్ళీ ఇక తిప్పడం స్టార్ట్ చేయాలి. సో అటు ఇటు మొత్తం అవన్నీ మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు ఏంటి, క్యాప్సికమ్ ఏంటి, ఇక అదేంటిది పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని అటు ఇటు తిప్పుకోవాలి కాసేపు. ఆ తర్వాత మనం దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సో సాల్ట్ వేసుకొని మన సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, ఒకసారి చూసుకోండి సాల్ట్ వేసేటప్పుడు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. సో ఆ పసుపు అవి అన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, సో అది కూడా వేసుకొని మిక్స్ అయితే చేసుకోవాలి, అటు ఇటు కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత కాసేపు అవి మగ్గనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి, ఈ ఎగ్స్ ఏంటి, మనం వేసినవన్నీ ఉడకాలి కదా. సో ఈ క్యాబేజీ ముక్కలు ఇవి క్యాబేజీ ముక్కలు ఇవన్నీ వేసేసుకున్నాం. కాసేపు అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించాలి వీటిని. సో టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది ఇలా ఇంటికాడే చేసుకోవటం వల్ల. అన్నీ వేసాం కదా, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది చూడండి. పొగలు ఎలా వచ్చేస్తున్నాయో. కరివేపాకు అయితే వేసుకోవాలి. సో కరివేపాకు వేసుకొని మళ్ళీ అటు ఇటు మిక్స్ అయితే చేసుకోవాలి. సో కలర్ఫుల్గా అయితే ఉంది. మూకుల్లో అయితే నాకు బాగా కలర్ఫుల్ అనిపించింది. కాషాయం, తెలుపు, ఆకుపచ్చలాగా ఆ క్యారెట్ ముక్కలు, ఆ ఉల్లిపాయ ముక్కలు, ఆ ఎగ్స్, కరివేపాకు, పచ్చిమిరకాయలు డిఫరెంట్గా అన్నీ. అండ్ ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా దీంట్లో మిక్స్ చేసేసుకోవాలి. సో ఇంకా ఎలాగో ఆఖరికి వచ్చేసింది కాబట్టి మనం వేసేసుకోవాలి ఇవి కూడా జాయిగా. ఇవి వేసాక కూడా అలా ఉంచకూడదు, అటు ఇటు తిప్పుకోవాలి. సో కాసేపు అలా తిప్పుకున్న దాని తర్వాత అవి అయితే బాగా ఉడుకుతూ ఉంటాయి, అంటే మగ్గుతూ ఉంటాయి. మరి ఇవన్నీ మిక్స్ అవ్వాలి కదా, మనకు సాల్ట్ అవన్నీ సరిపోయేలాగా అయితే చూసుకోవాలి ముందు. సో ఇటు పక్క అయితే చికెన్ కూర అయితే ప్రిపేర్ అవుతుంది. మేము తెచ్చిన చికెన్లోనే హాఫ్ ఏమో కర్రీ, కొన్ని ఏమో ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ లాగా అయితే అడ్జస్ట్ అయితే చేసాం. కానీ మూకుడు చూడండి ఎలా ఉందో, పొగలు అయితే వచ్చేస్తున్నాయి, చాలా ఆవిరి పైకి తన్నేస్తుంది. స్మెల్ కూడా మాకు మంచి వాసన అయితే వస్తుంది. అంటే హోమ్లీది కదా, బయటివి కాదు కదా, మనం చేసుకునే అయితే అంత టేస్ట్ అయితే ఉంటాయి, బయట అయితే అంత అనిపించవు నాకు. సో ఎప్పుడైనా ఇంట్లో అయితే బాగుంటాయి. సో ఇది ఇంకా స్టార్ మసాలా, ఈ స్టార్ మసాలా వేసేసుకోవాలి. సో స్టార్ మసాలా వేయటం కూడా పెద్ద సాహసంలాగా అనిపించింది మాకు, ఎందుకంటే అవి మా అక్క ఎక్కడ చింపుతున్నారో కూడా తెలుస్తలేదు. చాకుతో అయితే పొడి చేస్తున్నారు అట్లా పాపం, ఇక ఎలా పడితే అలాగా. సో ఇంకా అన్నీ ఎందుకు, రెండు మూడు ప్యాకెట్లు అయితే వేసాం అంతే తప్పించి ఎక్కువ ప్యాకెట్లు అయితే వేయలేదు. ఎందుకంటే మూడు ప్యాకెట్లు అయితే సరిపోద్ది. సో నాలుగు ఐదు అయితే వేయకూడదు. సో కొంచెం మసాలా ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు, బట్ మాకు అన్నీ అయితే సరిపోతాయి అనిపించింది. సో అవైతే మూడు అయితే వేసాం. ఈ మసాలా వేసాక కూడా అలా ఉంచకూడదు, తిప్పుతూ ఉండాలి. సో ఇవి ఉడుకుతూ ఉంటాయి ఆ ముక్కలు. మరి మనం వేసిన క్యాప్సికమ్, క్యాబేజీ, ఇక క్యారెట్ ఇవన్నీ ఉడకాలి కదా. అటు పక్కేమో కూర అయితే రెడీ అయిపోతుంది. సో ఇదైతే ఇంకా అవలా, కూర కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోయింది, ఎందుకంటే రెండు చేతులతో రెండు వంటకాలు అయితే ఫాస్ట్గా అయిపోయినాయి. సో ఇంకా ఇది కూడా ఫైనల్గా ఇలా దగ్గరికి అయితే వచ్చేసింది. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి ఫస్ట్కి ఇప్పటికి. సో ఫస్ట్లో అయితే చాలా గ్రీన్ అండ్ గ్రీన్గా అయితే మనకు కనిపించింది. సో ఇప్పుడైతే ఇక రైస్ వేసుకుని టయానికి అయితే వచ్చేసింది. రైస్ కూడా చూడండి ఎలా కుక్ అవుతుందో. సో ఇది కూడా టైం అయితే పట్టింది. ఇంక మొత్తానికి ఇలా లాస్ట్కి అయితే ఇలా తయారైపోయింది. సో చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో. ఇక రైస్ కూడా క్వాంటిటీ అయితే తీసుకున్నాం మేము, కేజీ కదా. సో ఇదంతా తీసుకొని ఇంకా ఫైనల్ టచ్ ఈ ఫ్రైడ్ రైస్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే రైస్ దాంట్లో వేసేయడమే. సో మేము ఆ కేజీ రైస్కి దాంట్లో దాదాపు ఒక నాలుగు ఎన్నో వేసాము. సో మా అక్క అయితే నాలుగు ఇవి ప్లేట్లు అయితే దాంట్లో రైస్ వేసారు. సో ఆ రైస్ వేసి ఇంకా దాని తర్వాత ఏం చేయాలో తెలుసు కదా మీకు, దాన్ని గట్టవాడు తీసుకొని మనం కలిపేసుకుంటామే. అటు ఇటు పులిహోర కలుపుతాం కదా, అలా పులిహోర కలిపినట్టు కలిపేసుకోవాలి. సో పొగలైతే తెగ వచ్చేస్తున్నాయి, అంటే వేడి వేడి రైస్ కదా, వేడి వేడి రైస్ అండ్ కింద బాగా హై ఫ్లేమ్లో పెట్టాం. సో కొంచెం టేస్ట్గా ఉండడానికి మొత్తం అన్ని ఫ్లేవర్లు ముందే వేస్తాం, స్టార్ మసాలా ఏంటి అవన్నీ ముందే వేస్తాం. ఫైనల్గా వేయకూడదని మేము ఫస్ట్ వేసేసుకున్నాం. ఆ ఫస్ట్ వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో అంతే తప్పించి రైస్లో వేసుకుంటే ఆ రైస్లోనే మిక్స్ అయిపోయి ఉంటుంది. అందు గురించి మనం ఏవైతే అనుకున్నామో వాటితో అయితే కలిపేసేసుకోవాలి ఎప్పుడైనా, స్టార్ మసాలా అలాంటివి ఏమన్నా వేసుకోవాలంటే. సో పొగలైతే వచ్చేస్తుంది, టేస్ట్ అయితే ఇరగదీసేద్ది. ఇంకా సో ఈ నైట్కి ఫుల్ కొట్టడే మేము. సో ఇక గట్టితో అటు ఇటు అయితే మిక్స్ చేశారు. ఇటు కూర కూడా ఆల్మోస్ట్ డన్, ఇక అయిపోయింది. ఇంకా దీని మీద దాడి చేయడమే. సో అందరం కలిసి ఒకేసారి ఎట్ అ టైం అందరం తినేసాం. కొంచెం సాల్ట్ ఎక్కువైతే సాల్ట్ వేసాం. సో వేసి ఇదిగో ఫైనల్గా ఈ టచ్ అయితే వచ్చింది ఫ్రైడ్ రైస్. ఇక ఆఖరిగా అయితే అందరం కలిసే తిన్నాం. సో టేస్ట్ అయితే ఇరగదీసింది అబ్బా. చికెన్ పీసులన్నీ అయితే నాకే పడ్డాయి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా.